భారతదేశంలో 3 మతాలు ఎప్పుడూ కలిసి ఉండాలని, యేసు ప్రభు జీవిత చరిత్ర ప్రబోధనలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మోహన్ కుమార్, నగర mayor Amuda, CHUDA chairman Katari Hemalatha, market committee chairman Venkatesh Yadav తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రిస్మస్ సందేశం శాంతి, ప్రేమ, ఐక్యతకు ప్రతీకని తెలిపారు. అన్ని మతాల మధ్య సౌహార్ద్యం, సమానత్వం పెంపొందించడంలో ఇలాంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. ప్రభుత్వం అన్ని మతాల పండుగలను సమాన గౌరవంతో నిర్వహిస్తూ ప్రజల మధ్య సోదర భావాన్ని బలోపేతం చేస్తోందని అన్నారు. ప్రభుత్వం పాస్టర్లకు గౌరవ వేతనంతో పాటు సమానంగా నిర్మించే చర్చిలకు మరియు క్రిస్టియన్స్ ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన అన్ని కార్యక్రమాలకు ఆర్థిక సహాయం అందిస్తుందని పేర్కొన్నారు. నగరంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, శాంతి భద్రతలకు ఆటంకం కలగకుండా అందరూ కలిసి ఏసు పుట్టినరోజును మేరీ క్రిస్మస్ వేడుకలను జరుపుకోవాలని కోరారు. అనంతరం డిఆర్ఓ మాట్లాడుతూ యేసు ప్రభు ఆయన బోధించిన ప్రేమ, కరుణ, క్షమ, దయాగుణం లాంటి మంచి విషయాలను అందరూ నిత్య జీవితంలో ఆచరించి చూపాలని అన్నారు. క్రిస్టియన్ల సంక్షేమం పట్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత పరంగా కృషి చేస్తోందని తెలిపారు. అనంతరం క్రిస్మస్ కేక్ కటింగ్, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా పాల్గొన్న అతిథులకు హైటీ ఏర్పాటు చేశారు. Minority cell president Meshak, minority welfare officer Chinnareddy, bishop Sridhar, BJP జిల్లా ప్రెసిడెంట్ అట్లూరి శ్రీనివాసులు మరియు అధికారులు, క్రిస్టియన్ మత పెద్దలు, పట్టణ ప్రముఖులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనమందరం కూడా ఎప్పుడు అది హిందువులు కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, మనమంతా కూడా ఒకటే. ఫస్ట్ మానవ జన్మ, మనమందరం ఒకటి. తర్వాత భావాల్ని బట్టి ఒక్కొక్కరి భావాలు, ఒక్కొక్కరి వ్యక్తిగతాన్ని బట్టి కొందరు క్రిస్టియన్లుగా, కొందరు ముస్లింలుగా మనం జన్మించాం కాబట్టి దానంతా కంటిన్యూ చేసుకుంటూ కలిసి కలిసి ఉన్నాం. అందరూ ఉన్నారు, హిందువులు ఉన్నారు, నేనున్నాను, మేషక్ ఉంది, మా మేయరమ్మ ఉంది, రకరకాల మనుషులు మనమంతా కలిసి ఉన్నాము. మా సార్ ఏమన్నాడంటే రేపు క్రిస్మస్కి ఎటువంటి ఘటనలు జరగకుండా మీరు చూసుకోవాలి అన్నారు. రేపు క్రిస్మస్ కాదు, నేను చిత్తూరులో ఉండేంతవరకు ఎటువంటి ఘటనలు జరగవు. నేను దైవభక్తితో ఉండేవాడిని, దైవాన్ని నమ్మేవాడిని, అది ఏ మతమైనా కావచ్చు. ఇప్పుడు నేను ఇన్ని ఎందుకు చెప్పానంటే నాకు జరిగిన పర్సనల్దే తెలియాలి మీకు అనేకే చెప్పిన కాబట్టి ఆ బ్యాగ్ ఇచ్చిన. అలాగే మైనారిటీస్ కూడా ఆ రోజుకి ఇచ్చిన, హిందువులకి సంక్రాంతి రోజు ఇచ్చిన, it is my duty అనుకున్నా. భగవంతుడు ఇచ్చిన ధనాన్ని అది మనం తినమైనా మన పిల్లలకి మేము కాదు దాని అర్థము. నేను నీకు ఒక మంచి భావాలతో భూమిపైకి పంపించాను, అందరినీ సమానంగా ప్రేమించి చూసుకోమని ఆ డబ్బులు కూడా ఇచ్చాడు. దాన్ని మనం తిరిగి ప్రజలకు ఇస్తామంటే ఎప్పుడో ఒక రోజు మనకి భగవంతుని బ్లెస్సింగ్స్ ఉంటాయనేకి ఇంత స్టోరీ చెప్పా. మేరీ క్రిస్మస్ అందరికీ కూడా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి మా తరఫున, మా కూటమి ప్రభుత్వం తరఫున, ప్రత్యేకంగా మా మేయర్ అమ్మ మంచి పాటలతో ప్రారంభించింది కాబట్టి ఎనర్జీ బాగా వచ్చింది. సో ఆవిడకి కూడా హ్యాపీ క్రిస్మస్ మేయర్ గారు. Thank you.